రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎనుముల రేవంత్ రెడ్డి బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి ఈ రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా నిశ్చింతగా అబ్జర్వ్ చేస్తున్నాయి విపక్షాలు. కానీ విపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికారంలోకి వచ్చినాక మరో మాటలా మారిపోయింది రాష్ట్ర ప్రభుత్వం యొక్క పరిపాలన. ఎస్, నిజమే, అక్షరాల నిజమే. ఎందుకంటే విపక్షంలో ఉన్నప్పుడు అది చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం, ఆ విన్నాం చూసాం అన్నట్టుగా పెద్ద ప్రగల్భాలు పలికిన పార్టీలు ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత సైలెంట్గా మారడానికి కారణం ఏంటి? ఎందుకు ఈ విధంగా ఇంత జరుగుతా ఉన్నా నా తెలంగాణకు సంబంధించి ఎందుకు రక్షణ లేకుండా పోతుంది? ఓ పక్కన రైతులు కన్నీళ్లు పెడుతున్న పరిస్థితి, మరో పక్కన వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ కూడా బూటకమే అని తెలంగాణ ప్రాంత బిడ్డలే తేల్చేసిన పరిస్థితి కనబడుతుంది. మరి ఇలాంటి పరిస్థితులలో రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా క్లియర్ కట్గా మీకు డైరెక్ట్గా సుత్తి లేకుండా డైరెక్ట్గా సినిమా చూపించే ప్రయత్నం చేస్తుంది YRTV. మీరు ఇప్పటి వరకు ఎవరైనా YRTV Telugu news channel subscribe చేసుకోకపోతే ఖచ్చితంగా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా, ప్రతి విధానాన్ని కూడా, ప్రభుత్వం చేస్తున్న తప్పిదాలను ప్రతి విధానాన్ని కూడా ఎత్తి చూపే ప్రయత్నం చేస్తుంది YRTV. ఎస్, నిజమే. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా చోట్ల కూడా వినాయక చవితి వేడుకలు కొనసాగుతున్నాయి. కానీ వరద ప్రభావిత ప్రాంతాలలో మాత్రం వాళ్ళ కష్టాలు, వాళ్ళ బాధలు, వాళ్ళ కన్నీళ్ళు వాళ్ళకి ఇక వర్ణాతీతంగానే చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ఎందుకంటే ఆపద అనుకున్నవాడు ఏ ఒక్కరూ కూడా సాయం చేయకపోవడం, రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన ఎనుముల రేవంత్ రెడ్డి అయినా లేకపోతే సహచరుల మంత్రులైనా, ఇక ఖమ్మం జిల్లాకు సంబంధించిన ముగ్గురు కూడా, వారితో పాటుగా 9 మంది అక్కడ ఉన్న ప్రస్తుత ఎమ్మెల్యేలు, వారితో పాటు ఎంపీ నామమాత్రంగా కనీసం కంటికైనా కూడా కంటి తుడుపు చర్యలో భాగంగా కూడా కనిపించిన పరిస్థితి కనబడింది. అంటే పరిస్థితి ఏ విధంగా ఉందో మీరే అర్థం చేసుకోండి. రైట్, ఇక మనం వార్తల్లోకి వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం. ఈరోజు ప్రధానంగా కూడా కేవలం కొన్ని వార్తలకు సంబంధించి మాత్రం పూర్తి స్థాయిలో ఉంటాయి. ఏంటి అనేది చూసే ప్రయత్నం.